రాష్ట్ర ప్రభుత్వంపై జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసిన విషయాన్ని జిల్లా కలెక్టర్ హెమెన్ హరేంద్ర ప్రసాద్ దృష్టికి సోమవారం ఉదయం తీసుకెళ్లినట్లు, అలాగే నిందితులపై చర్యలు తీసుకోవాలని, హోటల్ వద్ద జరిగిన సంఘటన తాలూకా సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని కోరినట్లు తెలుగు శక్తి అధినేత B.V.రామ్ తెలిపారు. కేసు డైరీ నెంబర్ 124787/IN/2025గా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీద కేసు నమోదైన విషయాన్ని గుర్తు చేశారు. జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించి అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తనపై దాడి జరిగి 3 వారాలు అయినప్పటికీ పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేసినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. అయితే సిటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ చెప్పిన గాజువాక ఏసీపీ, సిఐ ఆయన మాటలు కూడా లెక్క చేయడం లేదు, కేసు నమోదు చేయడం లేదు. విశాఖను బీహార్ లాగా తయారు చేశారు. గాజువాక అంతా ఒక మాఫియాలా తయారైంది. సామాన్యులకు భద్రత ఇవ్వలేని పోలీసు డిపార్ట్మెంట్ 21న ప్రధానమంత్రి విశాఖపట్నం వస్తే భద్రత కల్పించగలరా అని అనుమానం వ్యక్తం చేశారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ వారి అనుచరులు 100 మందికి పైగా నాపై దాడికి పాల్పడ్డారని గాజువాక పోలీసులకు ఫిర్యాదు చేసిన పోలీస్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన కేసు నమోదు చేయలేదు అన్నారు. జిల్లా మెజిస్ట్రేట్గా కలెక్టర్ దీనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. మనుషులు చంపేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
District magistrate Shri MN Harendra కలవడం జరిగింది. ఏదైతే నా పైన మే 12 అటాక్ జరిగింది గాజువాకలో, దీనిపైన ఇప్పటికీ కేసు కట్టలేదు. పోలీస్ కమిషనర్ గారు ఆయన స్పందించారని కూడా చెప్పాను కలెక్టర్ గారికి, ఆయన తప్పు లేదు. కానీ అక్కడ ఉన్న ఏసీపీ త్రినాథ్ గారు, అక్కడ సీఏ పార్థసారథి గారు ఈ రోజు దాకా కేసు నమోదు చేయకుండా మరి ఎందుకు డ్రామా ఆడుతున్నారో నాకు అర్థం కావట్లే. మరి ఈరోజు అంటే విశాఖపట్నం గాజువాక ఒక mafia మాదిరిగా తయారైంది. అంటే ఎవరన్నా ప్రశ్నిస్తే చంపేస్తా ఉంటున్నారు. ఈ బీవీ రామన్ భయపడేవాడు కాదు, భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాం మనం చేస్తున్నారు. అందువల్ల ఇన్నో మురళి అనే వ్యక్తి ఈ దాడిలో ప్రధాన సూత్రధారి చెప్పి మనవి చేస్తున్నాను. మరి డెఫినెట్గా ఇప్పటికే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. అందువల్ల కలెక్టర్ గారు కూడా ఒకటే కోరాం, సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి కోరాం.
ఆగండి, సైలెంట్ ఉండండి.
ఈవేళ సాయంకాలం లోపల సీసీ బయట పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే విశాఖపట్నాన్ని ఒక బీహార్ మాదిరిగా తయారు చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ mafia ని పెంచి పోషిస్తున్నారు అడుగుతున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా ఇంత అరాచకం జరగలే. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఇవాళ గాజువాకలో ఒక mafia మాదిరిగా మారింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందువల్ల దోషులు ఎంతటి వారైనా సరే పనిష్ చేయాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ దాడిలో ప్రధాన సూత్రధారుడు మురళి అని చెప్పి తేలింది, మురళీకృష్ణ, అది పల్లా శ్రీనివాస్ గారు ముఖ్య అనుచరుడు. మరి ఈవేళ మీరు చూసాం, ఆయన బర్త్డే హోర్డింగ్స్లో కూడా ఎక్కడ పడితే అక్కడ హోర్డింగ్స్లో కూడా ఆయన ఫోటోలు మొత్తం అన్నీ ఉన్నాయి. అంటే ఈవేళ నేను ఒకటే అడుగుతున్నాను, 2019 నుంచి 24 దాకా ఈ మురళి ఎక్కడ అడుగుతున్నాను. మరి ఇప్పుడు ఈ మురళి ఇక్కడ ఏం చేస్తాడు అడుగుతున్నాను. అంటే ప్రభుత్వాలు మారితే ఈ మురళి అక్కడ జరుగుతున్నాడు. అదే డెఫినెట్గా ఆ మురళి పైన ఎంక్వైరీ చేసి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ని బీహార్ మాదిరి తయారైపోయింది. మరి రేపు ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చినా భద్రత ఇవ్వగలుగుతారనే డౌట్ అనిపిస్తుంది పోలీసు డిపార్ట్మెంట్. ఎందుకంటే 100 మంది దాడి చేస్తే నాకే భద్రత ఇవ్వలేని పోలీస్ డిపార్ట్మెంట్ రేపు ప్రధానమంత్రి 21 ప్రోగ్రామ్ని మీరు భద్రత ఇవ్వగలరని ప్రశ్నిస్తున్నా. మరి ప్రధానమంత్రి, ఎందుకంటే నేను నాకైనా పర్లేదు, కానీ ప్రధానమంత్రి కూడా రక్షణ లేకపోతే విశాఖపట్నం పోలీసుల చేతిలో దీన్ని ఏమవుతుంది మనం చేస్తాను. నేను ఒకటే కోరుతున్నాను, తక్షణం పోలీస్ కమిషనర్ గారు మీ మాట కూడా లెక్క చేయట్లేదు. మీరు నా ముందే 2 సార్లు ఫోన్ చేశారు ఏసీపీకి, అయినా సరే they don't care you. అంటే ఇవాళ పోలీస్ కమిషనర్ మీకంట ఆ అదృష్టశక్తి అయిన మురళి చాలా గొప్పగా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్కి. అంత దయచేసి యాక్షన్ తీసుకొని సాయంకాలం లోపల సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని చెప్పి మరొకసారి కమిషనర్ కోరుతున్నాను.